నమస్తే అండి. ఇది మన అమరావతి టౌన్కి అమరావతి టౌన్కి ఆనుకొని ఉంటుందండి. మన తుళ్ళూరు విజయవాడ వెళ్ళే రోడ్డు పక్కనే ఆ కనపడే ఆర్చి మనకి అమరావతి విజయవాడ వయా తుళ్ళూరు మీదుగా పోయే హైవే అండి. ఆ హైవే ఆనుకొని ఇక్కడ మనకి అమరావతి టౌన్లో ఈ ఇళ్ళకు ఆనుకొని మనకి ఈ వెంచర్ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మొత్తం ల్యాండ్ కన్వర్షన్ అండి. ఈరోజే ఇక్కడంతా కూడా లా లాంచ్ చేశారు వెంచరు. ఇది వచ్చి మనకి గజం పదిహేను వేలు నడుస్తుందండి. ఇవి మనకి స్టోనింగ్స్, రెడీ టు రిజిస్ట్రేషను. స్పాట్లో మనం హౌస్ కట్టుకునే విధంగా ఈ వెంచర్ని డిజైన్ చేశారు. ఇది మొత్తం కూడా స్పాట్గా మనం హౌస్ కట్టుకోవచ్చు అండి. మనకి ఇళ్ళకి పక్కనే అమరావతి టౌన్ ఆనుకునే ఉంటుంది. అట్లాగే గుంటూరు అమరావతి రోడ్డు ప్లస్ గుంటూరు విజయవాడ రోడ్డు రెండింటికి కూడా ఈ మనకు ఎదురుగా ఉన్న ఈ రోడ్డు అప్రోచ్ రోడ్డు అండి. అవి కనపడేన్నీ కూడా మనకి అమరావతి టౌన్లో బిల్డింగ్స్. ఇది వచ్చేసి మనకి పాత అమరావతి శివాలయం ఉన్న అమరావతి టౌన్ అండి. ఈ టౌన్ బేస్ చేసుకొని మనకి ఈ వెంచర్ ఇచ్చారు. ఇందులో వచ్చేసి మన గజం పదిహేను వేలు అండి స్పాట్ రిజిస్ట్రేషను. క్లారిటీగా అది వచ్చేసి మనకి అమరావతి విజయవాడ రోడ్డు. ఆ కనపడే ఈ కొండలే మనకి చావపాడు లొకేషన్ అండి. ఆ కొండలు దాటితే మనకి ల్యాండ్ పూలింగ్ ఏరియా. సో ఈ ప్లాట్స్ మొత్తం కూడా స్పాట్ రిజిస్ట్రేషను. ఈ రోజుకి ఈరోజు మనకి హౌస్ కట్టుకునే విధంగా డిజైన్ చేయొచ్చు. లొకేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ప్లాట్ కాస్ట్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. అమరావతి టౌన్ ఆనుకొని మనకి ఈ వెంచర్ ఉండటం వల్ల మనం తీసుకున్న ప్లాట్కి కూడా తొందరగా రీసేల్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్లాట్ స్టోనింగ్స్ అన్నీ కూడా మనకి రెండు వందల గజాల ప్లాట్స్ వచ్చినాయండి. ఈ రెండు వందల గజాల ప్లాట్స్తో మన ఈ వెంచర్ అంతా డిజైన్ చేసాము. ఇవన్నీ స్టోనింగ్స్ నా ఇవన్నీ మనకి ప్లాట్ స్టోనింగ్స్ అండి. ఈరోజే మనకి వెంచర్ లాంచ్ చేశారు. ప్లాట్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది.
ఇది మనకి ఆ కనపడే ఎదురుగా ఇండియన్ పెట్రోల్ బంక్ అండి. ఇవి హౌసెస్, అది మెయిన్ రోడ్డు. ఈ ఇప్పుడు ఇక్కడ మనకి ఈ ప్లాట్స్ అనేవి రెసిడెన్షియల్ జోన్లో ఉన్నాయి కాబట్టి మనం స్పాట్లో ప్లాట్ తీసుకొని హౌస్ కట్టుకున్నా కానీ, లేదంటే మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్తో ఈ ప్లాట్ని ఇన్వెస్ట్ చేసినా మనకి మంచి బెనిఫిట్ కనపడుతుందండి. ఇవన్నీ కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. సిఆర్డిఏ నామ్స్ అయినా ఈరోజు థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకి ప్రమోషన్స్ ఇస్తున్నారు. ఆ పర్మిషన్స్ అన్నీ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్కి వచ్చినాయండి ఇప్పుడు. అది విజయవాడ ఆర్చి, విజయవాడ రోడ్డు ఆర్చి అండి. మొత్తం కూడా మనకి దగ్గర దగ్గరగా నాలుగు ఎకరాల వెంచరు, స్పాట్ రిజిస్ట్రేషన్స్. ఇది మనకి గుంటూరు అమరావతి రోడ్డు, గుంటూరు విజయవాడ రోడ్డును కలిపే రోడ్డు అండి. ఇవి హౌసెస్ వెరీ నియర్. రోడ్డుకి వైపు హౌసెస్ ఉంటాయి, రోడ్డుకి యువతల వైపు మనకి ప్లాటింగ్ ఉంటుందండి. ఇదంతా కూడా మనకి పాత అమరావతి హౌసెస్. ఇవి మనకి గుంటూరు అదే అమరావతి విజయవాడ వెళ్ళే రోడ్డు అండి. ఇది ఆ ట్రాక్టర్ పోతున్నది. సో ఈ ఇళ్ళకు ఆనుకొని రెసిడెన్షియల్ జోన్లో మనకి ఈ వెంచర్ వేశారు. ఈ వెంచర్ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మొత్తం మనకి ఈ రోజు అంటే ఈరోజు మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆల్రెడీ ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. దీనిలో మనకు వచ్చేసి తార్ రోడ్లు ఇస్తారు, డ్రైనేజ్ కడతారు, అట్లాగే కరెంట్ లైన్ కూడా ఇస్తారండి. ఇదంతా కూడా మొత్తం దగ్గర దగ్గరగా నాలుగు ఎకరాల ప్లాటింగ్ ఏరియా. గజం వచ్చి పదిహేను వేలు, స్పాట్ రిజిస్ట్రేషను. ఇళ్ళకు ఆనుకొని ఉంటుంది కాబట్టి ఇవాళకి ఇవాళ మన హౌస్ కట్టుకోవచ్చు. ఆ ఎదురుగా ఉన్నది విజయవాడ రోడ్లో పెట్రోల్ బంక్ అండి. ఈ ఆ కారు వెళ్ళేది మనకు పాత అమరావతి విజయవాడ వయా తుళ్ళూరు మీదకి వెళ్తుంది. సో ఈ రోడ్లో మనం ఆ రోడ్డు ఎక్కేస్తాము. ఇది వచ్చేసి మనకి మొత్తం వెంచర్ బౌండరీస్ అండి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో మంచి వెంచర్ అండి ఇది. రెసిడెన్షియల్గా ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. రేపు మనకి వస్తున్న ఐకాన్ బ్రిడ్జికి కానీ ఇతరత్ర అమరావతి డెవలప్మెంట్స్ కానీ ఈ వెంచరు చాలా దగ్గరగా ఉంటుందండి. పక్కనే వడ్డమాన దగ్గర మనకు ఒక ఐకానిక్ బ్రిడ్జి వస్తుంది. సో ఇక్కడ నుంచి మనకి ల్యాండ్ పూలింగ్ కూడా నాలుగు కిలోమీటర్ లోపే ఉంటుందండి.
సో మన ప్లాట్స్కి మంచి రీజనబుల్గా వస్తున్నట్టు. ఇది మన పాత అమరావతిలో వెంచరండి. Thank you అండి.